వరహాల వాన. కందనవోలు అనే ఊరికి ఒకరోజు ఒక సాధువు వచ్చాడు. ఆయనకు అనేకమైన మహిమలు ఉన్నాయి. దాంతో ఆ ఊరి జనాలంతా వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకుంటూ ధన సహాయం చేయమని అడగసాగారు. కానీ ఒక ముసలాయన వచ్చి, సామీ, మా ఊరిలో రెండేళ్ల నుండి వానలు సరిగ్గా లేవు, కరువుతో అల్లాడిపోతున్నాం, వానలు కురిపించండి చాలు అని అన్నాడు. సాధువు జనాల వైపు తిరిగి, మీకు వానలు కావాలా, బంగారు వరహాలు కావాలా అని అడిగాడు. ఒక్క ముసలాయన తప్ప అందరూ వరహాలే కావాలన్నారు. సాధువు చిరునవ్వు నవ్వి, నీటికన్నా విలువైనది ఏదీ లేదు, నీళ్లుంటే అన్నీ సంపాదించుకోవచ్చు, కాకపోతే కొంచెం కష్టపడాలి, మరొక్కసారి ఆలోచించుకోండి అన్నాడు. జనాలు ఈసారి కూడా తమకు బంగారు వరహాలే కావాలి అని అన్నారు. సరే అయితే రేపు వరహాల వాన పడుతుంది, కానీ మళ్ళీ ఎప్పటికీ మామూలు వాన పడదు, సరేనా అన్నాడు. వారందరూ సంతోషంగా సరే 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 అన్నారు. సాధువు ఆకాశం వైపు చూసి చేతిని గాలిలో ఆడించి, రేపు తెల్లవారగానే వరహాల వాన పడుతుంది, పోండి అని చెప్పాడు. జనాలంతా ఇళ్లకు తిరిగి వచ్చారు. ఆ రోజు ఎవ్వరికీ నిద్ర పట్టలేదు. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూడసాగారు. తెల్లవారగానే సాధువు చెప్పినట్టే వరహాల వాన కురవడం మొదలుపెట్టింది. జనాలంతా దొరికినవి దొరికినట్లు ఏరుకుని ఇళ్లల్లో పెట్టెల్లో నింపుకోసాగారు. అవి నిండగానే బిందెల్లో బాణల్లో ఉన్న నీళ్ళన్నీ పారేసి వాటిని కూడా బంగారంతో నింపుకున్నారు. ఇళ్లల్లో ఉండే తినుబండారాలన్నీ బయటపడేసి సంచుల నిండా కూడా గదుల నిండా కూడా అంతా వరహాలతో నింపేసుకున్నారు. వరహాల వాన పడుతూనే ఉంది. చెరువులు బావులు అన్నీ వరహాలతో నిండిపోయాయి. వీధులన్నీ వరహాలతో నిండిపోయాయి. ఊరిలోని జంతువులు జనాలు ఇళ్ల బయట పారేసిన ఆహారాన్నంతా తిని హాయిగా నీటిని తాగేశాయి. ఊరిలోని జంతువులు జనాలు ఇళ్ల నుండి పారేసిన ఆహారాన్నంతా తిని హాయిగా నీటిని కూడా తాగేశాయి. జనాలంతా ఆ వరహాలను చూసి సంతోషంగా ఉన్నారు. నెమ్మదిగా చీకటిపోయి వెలుతురు రాసాగింది. గంట గంటకి ఎండ పెరుగుతూ ఉంది. అందరికీ నాలుకలు తడారిపోతూ ఉన్నాయి. ఆకలి కూడా అవుతూ ఉంది. తిందామంటే తిండి లేదు, తాగుదామంటే నీళ్లు లేవు.
ఎందుకంటే వరహాల వాన పడుతోందని తిండిని నీళ్ళని అన్నిటినీ పడేశారు. ఎక్కడ చూసినా వరహాలే. కానీ వాటిని ఏం చేసుకోవాలో తెలియలేదు. అమ్ముదామంటే కొనేవారు లేరు. అందరూ అన్నీ పడేశారు. పక్క దేశాలకు పోదామంటే దారులన్నీ మూసుకుపోయాయి. పిల్లలు, పెద్దలు, ఆడోళ్ళు, మొగోళ్ళు అందరూ తిండి లేక నీళ్లు లేక ఒక్కొక్కరే పడిపోసాగారు. అప్పుడు వాళ్ళకి బుద్ధొచ్చినట్టుంది. వానను కోరుకోకుండా వరహాలను కోరుకున్నందుకు చాలా బాధపడ్డారట. అందరూ కళ్ళనీళ్లు పెట్టుకుని సాధువు దగ్గరికి పోయారు. స్వామి, మాకు ఈ బంగారం వరహాలు ఏవీ అక్కర్లేదు. సమయానికి సరిగ్గా వానలు పడితే చాలు స్వామి. పని చేసి మేమే అవన్నీ కొనుక్కోగలం. ఈ ఒక్కసారికి మా అందరినీ మన్నించండి అని వేడుకున్నారు ఆ సాధువుని. అప్పుడు సాధువు ఒక చిరునవ్వు నవ్వి వారిని కాపాడమని దేవుణ్ణి వేడుకున్నాడట. వెంటనే ఆ వరహాలన్నీ మాయమైపోయాయి. కాసేపటికి భూమి తడిసి ముద్ద ముద్ద అయిపోయేటట్టు, దోనెలు కారేటట్టు, పిల్ల కాలువలు ఉరుకులాడేటట్టు మంచి వాన కురిసింది. ఇక ఆ రోజు నుంచి ఆ ఊరి జనాలు ఆశకు పోకుండా పొలం పనులు చేసుకుంటూ వచ్చిన దాంతో సుఖంగా గడపసాగారు. సో పిల్లలారా, అత్యాశ వద్దు. మనకు కావాల్సింది మనం సృష్టించుకోవాలి, కష్టపడి సంపాదించుకోవాలి. అనవసరంగా వచ్చిన వాటి జోలికి వెళ్ళవద్దు, తప్పులు చేయవద్దు. Bye bye.